Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కు ఉన్నాయండి.
ఎనిమిది.
విజయవాడ సిటీలో మనకి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. పదిహేడు లక్షల డెబ్బై వేల రూపాయలకే మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. సో ఈ విధంగా మనకి లో కాస్ట్ నుంచి ముప్పై ఒక్క లక్షల రూపాయల వరకు కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన దగ్గర ఓన్లీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, individual houses, open lands, apartment flats, commercial, semi commercial, so ఈ విధంగా అన్ని రకాల properties, only bank auction properties అండి. సో మనకి నేషనలైజ్డ్ కానివ్వండి, ప్రైవేట్ బ్యాంక్స్ కానివ్వండి, అన్ని బ్యాంక్స్ సంబంధించి లీగల్ గా ఎటువంటి ఇష్యూస్ లేని ప్రాపర్టీస్ అన్ని కూడా మేము తీసుకొస్తూ ఉంటాం. సో వాటికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా డైలీ మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. సో వాటిని చాలా మంది ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు. సో చాలా మంది ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన ఆ ప్రాపర్టీస్ ని మిస్ అవుతున్నారండి. సో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్ లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ వీడియోని చూసి ఒకవేళ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మా కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా వీడియోలోనే ఉన్నాయండి. అక్కడ కాంటాక్ట్ చేసి మీరు ఆ ప్రాపర్టీస్ ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ ఏరియాలో అన్ని ఏరియాలో కూడా మంచి మంచి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అతి తక్కువ రేటుకి వచ్చే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే మేము చేస్తున్నామండి. సో మీరు ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో ఉండండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీలో మొదటి ప్రాపర్టీ వచ్చి ప్రసాదంపాడు ఏరియాలో సేల్కి వచ్చిన రాజ్ గోపాల్ టవర్స్ అని చెప్పేసి అని గ్రూప్ హౌస్ అండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్ మనకి ఎంట్రన్స్ లో గ్రిల్ గేట్ వస్తుంది. అదే విధంగా నార్త్ ఎంట్రన్స్ లో సింహద్వారం అయితే వస్తుందండి. సో మనకి దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉంది. అదే విధంగా చుట్టూ కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. సో దీని టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక నైన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. పంతొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ కి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయండి. లాస్ట్ ఫోర్ టైమ్స్ నుంచి ఈ ప్రాపర్టీ అయితే మనకి ఆక్షన్ లో సేల్కి వస్తుంది. కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు కాబట్టి ఈసారి మనకు ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అయితే అయిపోయే అవకాశం ఉంటుంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. మనకి మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది మీకు వాల్యుబుల్ ప్రాపర్టీ అవుతుంది. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ గా లేదు. చుట్టూ కూడా మనకి సేఫ్టీగా గ్రిల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం నార్త్ ఫేసింగ్ ఇచ్చారు కాబట్టి మీకు వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ లోపల విజిట్ కి అయితే ఏర్పాటు చేస్తామండి. ముప్పై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్ గా కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో మనకి రామవరప్పాడు రింగ్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందన్నమాట. సో మన కోల్కతా మన విజయవాడ నేషనల్ హైవే నుంచి రెండు వందల మీటర్ల లోపలికి వెళ్తే సరిపోతుంది అనమాట. ప్రసాదంపాడు వికాస్ స్కూల్ కి చాలా దగ్గరగా ఉంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. పంతొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్ స్టాండ్ కి వన్ టౌన్ మార్కెట్ కి చాలా దగ్గరగా ఉండే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక మనకి కార్ పార్కింగ్ అనేది నైన్టీ ఎస్ఎఫ్టీ, కామన్ ఏరియా అనేది two seventy S F T, plinth area అనేది సెవెన్ ఫిఫ్టీ ఫోర్ ఎస్ఎఫ్టీ వస్తుందండి.
అన్డివైడెడ్ షేర్ గా ఇరవై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మన గొల్లపూడి వన్ సెంటర్ నుంచి లోపలికి వెళ్తూ ఉంటే కనుక మీకు మన పంచాయత్ ఆఫీస్ దాటిన తర్వాత టీడీపీ ఆఫీస్ ఉంటుందండి. ఈ టీడీపీ ఆఫీస్ దగ్గరగా మనకి హిమగ్న హోమ్స్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. టోటల్ ఎస్ఎఫ్టీ మనకి వెయ్యి ఇరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలది లాస్ట్ టైం ఆర్పీ ప్రైస్ గా ఇచ్చారు. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక రేట్ అనేది ఇంకొంచెం తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సెకండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో మనకి ఇక్కడ దీనికి పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా కింద పార్కింగ్ అనేది పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. పై ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారు. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. లోపల వీడియో అనేది ప్రస్తుతానికి అవైలబుల్ గా లేదండి. మీరు వచ్చి చూస్తా ఉంటే కనుక లోపల విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు ఏలూరు రోడ్ లో రామవరప్పాడు నుంచి జస్ట్ కిలోమీటర్ దూరంలో ప్రసాదంపాడు వికాస్ స్కూల్ కి దగ్గరగా సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది ఎస్ఎఫ్టీ పరంగా చాలా బాగుందండి. మనకి లోపలంతా కూడా స్పేషియస్ గా వచ్చింది double bedroom flat. So maintenance కూడా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది డాక్యుమెంటేషన్ పరంగా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై నాలుగున్నర గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫోర్త్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట. ముప్పై లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఒకసారి మీకు లోపల కూడా చూపిస్తాను. ఫ్లాట్ లోపల కూడా లోపల చాలా బాగుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్ గా ఉంటుంది అనమాట. స్టెప్స్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఐరన్ రైలింగ్ పైప్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ అయితే వచ్చింది. లోపల మనకి టైల్స్ ఫ్లోరింగ్ అయితే చేసింది. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేసిందండి. సో ఇక్కడ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ఎల్ షేప్ హాల్ అయితే వచ్చిందండి. చాలా పెద్దగా వచ్చిందండి ఫ్లాట్ అంతా కూడా. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక హాల్ స్పేస్ కానీ డైనింగ్ హాల్ కానీ చాలా పెద్దగా వచ్చాయి. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది సిక్స్ బై బెడ్ వేసుకోవడానికి కన్వీనియంట్ గా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ అనేది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇంకా స్పేస్ అయితే వస్తుందండి. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ స్పేస్ అనేది వచ్చిందండి. సో బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్ గా ఉంటుంది. కిచెన్ పక్కన మనకి దక్షిణంలో వాష్ ఏరియా స్పేస్ కూడా ఉంది, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. సో ఫ్లాట్ పరంగా అంతా కూడా కన్వీనియంట్ గా ఉంది కాబట్టి నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి just three point nine kilometer distance లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. కేవలం పదిహేడు లక్షల యాభై వేల రూపాయలకండి. సో కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ప్లింత్ ఏరియా అనేది సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. Common area hundred, car parking hundred వస్తుంది అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అండి. యనమల కుదురు ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. డొంక రోడ్డు దగ్గర మనకు వస్తుంది అనమాట. ఇది వాటర్ ట్యాంక్ రోడ్ అనమాట ఇది. సో ప్రాపర్టీ ఒకసారి మనం లోపల కూడా చూసుకోవచ్చండి. లోపల కూడా చాలా చాలా బాగుందండి. స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది అనమాట. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారండి ఇది. సో లోపల చూసుకుంటే మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ డైనింగ్ హాల్ కానీ కిచెన్ కానీ అంతా కూడా అంతా కూడా స్పేషియస్ గా ఉందండి. సో ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు. లోపల వీడియో కూడా ఉంది కాబట్టి మీకు లోపల ఫ్లాట్ కూడా చూపిస్తాం అనమాట. ఎంట్రన్స్ లో ఇక్కడ మనకి ఐరన్ గేట్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా సేఫ్టీగా గ్రిల్స్ అన్ని కూడా ఉన్నాయండి.
సో ఇక్కడ టైల్స్ ఫ్లోరింగ్ అయితే వచ్చింది. మస్కిటో నెట్ డోరు, ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ గుమ్మాలు. సో ఇండిపెండెంట్ హౌస్ లాగా అయితే వస్తుంది అనమాట. సో రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చేయించుకుంటే ఫ్లాట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో రిపేర్ వర్క్ అనేది కాదండి, మెయిన్ ఏంటంటే కొంచెం క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఫ్లాట్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి క్లీన్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. మార్బుల్ ఫ్లోరింగ్ అంతా కూడా పాలిష్ వర్క్ అనేది చేయించుకోవాలి. ఇంకా మేజర్ రిపేర్ వర్క్ అంటూ ఏమి లేవండి. ఈ వర్క్ చేస్తేనే ఖచ్చితంగా ఈ ఫ్లాట్ లో ఉండాలంటానికి అయితే ఏమి లేవు. చిన్న చిన్న రిపేర్ వర్క్లే. ఏదైనా కూడా ఒక వన్ ల్యాక్ రూపీస్ అనేది ఇన్వెస్ట్ చేస్తే కనుక చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మనకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ రేడియస్ లో ఎక్కడా కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కార్ పార్కింగ్ తోటి ఒక సెవెంటీన్ లాక్స్ ఈ రేంజ్ లో అంటే కష్టమేనండి. సో నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి మీరు కూడా మార్కెట్ వాల్యూ ఎంక్వైరీ చేసుకుని ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి విజిట్ చేయండి. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది సెవెంటీన్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అండి. ఒకవేళ కాంపిటీషన్ ఎవరైనా వస్తే కనుక ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి అది కూడా మీరు గమనించండి. సో ఫ్లాట్ పరంగా అంతా బాగానే ఉందండి. పెద్దగా రిపేర్ వర్క్లు అంటే ఏమీ లేవు, చిన్న చిన్న మైనర్ వర్క్లే అనమాట. మన బెంజ్ సర్కిల్ నుంచి మనకు సుమారుగా ఒక మూడున్నర కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. యనమల కుదురు డొంక రోడ్ అనమాట, వాటర్ ట్యాంక్ రోడ్ అంటారు. ఈ ఏరియాలో అయితే సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడిలో వచ్చిందండి. ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగానే మన వన్ టౌన్ నుంచి అదేవిధంగా భవానీపురం కనకదుర్గమ్మ గుడి నుంచి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో విలేజ్ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఇది విలేజ్ అని చెప్పుకోవడం కన్నా కూడా మనకి ఒక సిటీకి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ అవ్వాల్సిన ఏరియా, ఫ్యూచర్ లో కూడా మనకి మున్సిపాలిటీ అయిపోతుంది అనమాట. Thirty three feet road facing లో ఉంటుందండి. మనకి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ముప్పై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ప్లింత్ ఏరియానే మనకి అప్రాక్స్ ఒక థౌసండ్ పైన ప్లింత్ ఏరియా వస్తుంది. కామన్ ఏరియా హండ్రెడ్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇరవై ఏడు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ కి సేల్కి వచ్చింది. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ గా లేదు, కానీ ఒకసారి మీకు విండో నుంచి చూపించడానికి అయితే ట్రై చేస్తున్నామండి. ఒకసారి చూడండి మీరు కూడా. ఫ్లాట్ అయితే మనకి కన్వీనియంట్ గా ఉందండి, బడ్జెట్ పరంగా బాగుంది. సో ఎంట్రన్స్ లో మనకి ఇక్కడ ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం. సో ఇక్కడ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. చాలా పెద్ద హాల్ అండి. అదే విధంగా డైనింగ్ హాల్ కూడా సపరేట్ గా వచ్చింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో మీరు డైరెక్ట్ గా వస్తే కనుక లైవ్ లో విజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించి ఒకసారి లైవ్ లో విజిట్ చేయండి. వన్ సెంటర్ కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్ లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మన అమరావతి రాజధానికి వెళ్ళాలన్నా ఇటు విజయవాడ సిటీకి వెళ్ళాలన్నా కూడా రెండు ఏరియాలో కూడా కన్వీనియంట్ గా ఉండే ప్లేస్ కాబట్టి సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గొల్లపూడి ఏరియాలోనే నేషనల్ హైవే పక్కనే, అంటే మనం విజయవాడ టు గొల్లపూడి వెళుతున్నప్పుడు ఈ గొల్లపూడి వన్ సెంటర్ దాటిన తర్వాత మీకు వెస్ట్ బైపాస్ ఉందండి. ఈ వెస్ట్ బైపాస్ కి ముందు రైట్ సైడ్ లో ల్యాంకో ఆఫీస్ ఉంటుంది అనమాట. దీనికి ల్యాండ్ మార్క్ అనమాట ఇది. దీనికి పక్కనే మనకి అన్ఫినిష్డ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యం తోటి నలభై మూడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి. అయితే ఈ ఫినిషింగ్ అంతా కూడా మీరు చేయించుకోవాలి. సో ఒకసారి ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తీసుకోండి. నైన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది, two twenty five common area వస్తుంది, హండ్రెడ్ కార్ పార్కింగ్ వస్తుంది. సో చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. ఇరవై ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. సో ఈ ప్రైస్ అనేది మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. నేషనల్ హైవే చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్ లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురంలో ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. సో ఇది లాస్ట్ ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ బిఫోరే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. మహేష్ బాబు అపార్ట్మెంట్స్ అని చెప్పేసి ఒక మంచి పేరు కూడా వచ్చింది దీనికి. అయితే దీని మీద కొంచెం లీగల్ కూడా డిస్టర్బెన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా ఆపేశారు. అయితే ఇందులో లీగల్ డిస్టర్బెన్స్ లేని ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. Flat number three nought twelve అనమాట. సో ఈ ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆక్షన్ లో అయితే సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తో వస్తుంది. దీనికి మనకి ఇప్పుడు ప్రాపర్టీ అనేది ముప్పై లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ కి బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చింది. ఆల్రెడీ బ్యాంక్ ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకుందండి. కోర్టు ఉత్తర్వుల ద్వారా బ్యాంక్ ఫిజికల్ పొజిషన్ తీసుకుంది. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక త్రీ బిహెచ్కే ఫ్లాట్ పదిహేడు వందల తొంభై నాలుగు ఎస్ఎఫ్టీ వస్తుంది. యాభై గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. అయితే ఇది అన్ఫినిష్డ్ ఫ్లాట్ అనమాట. కొంతవరకు మనం చేయించుకోవాల్సి ఉంటుంది. డోర్స్, విండోస్, తర్వాత మనం సిమెంట్ ర్యాక్స్, కబోర్డ్స్, తర్వాత సీలింగ్ వర్క్ ఇవన్నీ కూడా చేయించుకోవాలి. సో ఈ విధంగా మనం అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఈ ఫ్లాట్ ని తీసుకోవాలనుకుంటే మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత కనీసం ఒక ఎయిటీ లాక్స్ పైనే వాల్యూ చేస్తుంది. ఆల్రెడీ భవానీపురంలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ వాల్యూ ఎంత ఉందో మీకు కూడా తెలుసు. సో ఇలాంటి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ వాల్యూ ఎంత ఉంటుందో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. పురంలో ఒక పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలి అనుకుంటే కనీసం తక్కువలో తక్కువ ఎనభై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వాల్యూ ఉంది. అది మీరు కూడా ఎంక్వైరీ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. సో ఇన్ని రకాల ఎమ్యూనిటీస్ తోటి ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అంటే సో ఇది ఒక మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అని చెప్పి చెప్పుకోవచ్చు. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. డాక్యుమెంటేషన్ పరంగా అన్ని కూడా మీకు డాక్యుమెంట్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తాం. లీగల్ వెరిఫికేషన్ అన్ని కూడా చేసుకొని అంతా పర్ఫెక్ట్ గా ఉంది, మేము నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం అనుకుంటే కనుక మీ ప్రాపర్టీకి మీరు కావాలంటే లోన్ కూడా మేము చేయించడానికి మేము మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్ కూడా చేయించడానికి మేము ప్రయత్నిస్తామండి. సో తప్పకుండా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని తెలియజేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉండే పడమట డొంక రోడ్డు ఎన్ఎస్ఎం స్కూల్ కి దగ్గరగా ఉండే ఒక మంచి prime class and residential zone లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది ఇరవై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ కి సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అప్పుడు ముప్పై రెండు లక్షల రూపాయలకి అయితే వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు అప్రాక్స్ ఒక ఫోర్ లాక్స్ రూపీస్ అయితే తగ్గించారు. సో మన ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అనేది వెయ్యి డెబ్బై ఎనిమిది ఎస్ఎఫ్టీ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ ఇరవై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఎనిమిది ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి తప్పకుండా విజిట్ చేయండి. ఓకే అండి, thank you.